మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. ఈవేళ ఏంటంటే నేను తాటి పళ్ళు తెచ్చారు, వాటితో గారెలు బూరెలు వేద్దాం అనుకుంటున్నాను. మొన్నైతే కేక్ చేశాను, బాగా వచ్చింది. ఇక తాటి పళ్ళు తీసుకుని వాటిని ఇలా పైన బ్లాక్ ఫీల్ అంతా తీసేయాలన్నమాట. తీసేసి దాన్ని మనం ఒక క్యారెట్ తురుముకుని తీసుకుని దాని మీద తురుముకోవాలి. తురుముకుంటే ఒక జామ్లా వస్తుంది అనమాట. ఆ జామ్ని మనం కొంత యూజ్ చేసుకుని, చాలా ఎక్కువ కాయలు తెచ్చారు, కొంత యూజ్ చేశాను, కొంత ఏమో డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇదిగో జామ్ వచ్చింది చూడండి. ఒక కప్పు జామ్ తీసుకున్నాక దానికి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక అర కప్పు బియ్యం పిండి, అలాగే ఒక పావు కప్పు కొంచెం ఎక్కువే బెల్లం తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసాను. ఒక అరకప్పు నువ్వుల పొడి తీసుకుని బాగా కలుపుకుని దీన్ని ఒక అరగంట నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుని వేసుకుంటే గారెలు బూరెలు మంచిగా వస్తాయి. ఇదిగో నానిపోయింది. బాగా నానిందో లేదో ఒకసారి చూసుకుని కరెక్ట్గా సరిపోయింది. కొంచెం బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని గారెలు వేసుకోవాలి. నువ్వుల పొడి వేసాం కాబట్టి చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి, బాగా వేగాయి. నువ్వుల పొడి కూడా ఆరోగ్యానికి మంచిది. తాటిగారెలు సీజన్ వారీగా వస్తాయి కాబట్టి తాటికాయలు ఇవి తినటం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి మంచిది. తాటిలో తాటి పండులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది బాగా మన పొట్టని క్లీన్ చేస్తుంది అనమాట. పూర్వకాలం పెద్దలు తాటికాయలు ఇలా గారెల్లా కాకుండా కాల్చుకుని తినేవారు. వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఇక శుభ్రంగా బాగా ఈ పెద్ద ఏం చేశానంటే బూరెలాగా వేసుకున్నాను అనమాట. గారెలు బూరెలు కూడా వేసాను. మంగళం నిత్య శుభమంగళం.